Hi friends, good morning, welcome back to S S Sindhulogs. ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడైతే మేము ఇంటి దగ్గర నుండి అయితే బయలుదేరామన్నమాట, వెళ్ళిపోతున్నాము మైసూర్కి. సో ఇప్పుడైతే ఇంటి దగ్గర నుండి బయలుదేరి వెళ్తున్నాం అనమాట రైల్వే స్టేషన్కి. ఏ శ్రీకాకుళం రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే వెళ్తున్నాము, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా పిల్లలకి ఎంత చెప్పినా కూర్చోండ్రా అంటే అసలు కూర్చోరనమాట, అట్లా నిల్చొనే చూస్తారనమాట.
మా చిట్టుగాడు బ్యాగులు లంచ్ బ్యాగ్ మాత్రం తీసుకుని వెళ్తాడు మా చిట్టుగాడు. మెల్లగా సాత్విక్ కార్తీ
రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఎలా బ్యాగుల కోసం కూడా కొట్టుకున్నారు వీళ్ళిద్దరూను, నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అని చెప్పేసి. ఇంకా వాళ్ళ నాన్న బ్యాగ్ ఏమో కార్తిక్ గారు తీసుకుని వెళ్తున్నాడు. ఇంకా వీడికి బ్యాగ్ కావాలంటే ఇంకా రెండు సంచులు ఇచ్చేసాను అనమాట మా సాత్విక్కి. మేము ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే ట్రైన్ ఎక్కుతాం అనమాట, ఇక్కడే ట్రైన్ దిగుతాము. ఎందుకంటే మాకు ఇక్కడే ఎక్కువ స్టాప్ ఉంటుంది అనమాట. అక్కడ నుండి వచ్చే ట్రైన్కి బెంగళూరులో ఎక్కుతాం అనమాట. ఇక్కడ శ్రీకాకుళం రోడ్లో దిగుతాం ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీ. ఇంక ఇక్కడే మాకు దగ్గర అవుతుంది కూడా, స్టాప్ కూడా ఇంకా అక్కడే ఉంది. ఇంకా ట్రైన్ కోసం అయితే చాలాసేపు వెయిట్ చేసాం, టూ అవర్స్ లేట్ అనమాట. ఫైనల్గా అయితే ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. వీళ్ళు ఇంకా పైకి ఎక్కేసారు. ఈ సీట్లు కూడా మంచిగా వచ్చాయి, చాలా బాగున్నాయి పెద్దగా అనమాట. ఇద్దరు పిల్లల్ని పక్కన వేసుకుని పడుకోవాలి కదా, ఎప్పుడు వచ్చినా సరే చిన్న చిన్న సీట్లు అడ్జస్ట్ అయ్యి కాదు, అసలు సరిపోయే కాదు పడుకోవడానికి. ఇప్పుడైతే చాలా ఫ్రీగా అనిపించింది. వీళ్ళకి సపరేట్గా టికెట్ తీసుకున్నా సరే వీళ్ళకైతే సీట్ ఇవ్వరనమాట, హాఫ్ టికెట్ తీసుకున్నా. సో ఇంక మా దగ్గరే పడుకోవాలి వీళ్ళైతే, ఇంకా తప్పదు పడుకోవడము. ప్రస్తుతానికైతే చూస్తూ ఉండండి. ఇదనమాట మా పిల్లలతో ఇంకా నేను భరించాలన్నమాట. ఈ ట్రైన్లోనే ఎంత సతాయిస్తారో చూడండి. ఇంకా ఒక ఆట ఆడుకుంటారు ఇంకా నాతోని. బాగా జలుబు చేసింది ఫ్రెండ్స్, అందుకే వాయిస్ ఇలా ఉంది ఏమనుకోవద్దు. ఇది వచ్చేసి వైజాగ్లో అనమాట. చూడండి ఎంత బాగుంది కదా కొండ అంత అని చెప్పేసి. నాకు అట్లా ఉంటే చాలా ఇష్టం అనమాట, గ్రీన్గా అట్లా ప్లేసెస్ అట్లా ఉంటే నాకు చాలా ఇష్టము. సో అందుకే అలా జస్ట్ వీడియో తీసాను అనమాట. అలా పచ్చని పొలాలు ఉన్నాయి ఏమున్నా అట్లా ఉండేటప్పుడు అయితే వీడియోస్ తీస్తాను. ఎంత బాగుందో చూడండి పొలాలు అన్నీను. ఇంకా అలా చూ విండో దగ్గర సీట్ వస్తే మాత్రము చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే అవన్నీ చూసుకొని రావచ్చు అని చెప్పేసి. ఇంకా అవన్నీ చూస్తుంటే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.
అని రారులే, మీ నాన్న ఉండి పంటరు అక్కడ. మీ నాన్న ఏం కొనడానికి వెళ్ళారు?
తీస్తే ఉంది.
మ్యాగీ అన్నావు కదా, నూడిల్స్
సమోసాలు నూడిల్స్ కావాలంటే ఇంకా రైల్వే స్టేషన్లో దిగారనమాట, స్టాప్ ఉండే అక్కడ. సో టూ మినిట్స్ కంటే ఎక్కువ ఆపడండి, అందుకనే ట్రైన్ మూవ్ అయిపోయింది. వాళ్ళ నాన్న రాలేదని చెప్పేసి టెన్షన్ అవుతున్నాడు అనమాట కార్తిక్ గడు. చాలా సేపు వరకు అయితే రాలేదండి, ట్రైన్ మిస్ అయిపోయారేమో అనుకున్నాం మేమైతే.
ఉండి పంటరు స్టేషన్లో నీళ్ళు.
అద్దంలో కనబడుతున్నాడు.
కార్తీ అమ్మ
కార్తీ మీ నాన్న రాలేదురా. మీ నాన్న ఎక్కడ ఉండిపోండు.
రాలే. ఎక్కడ పోతావురా?
సమోసాలు కావాలని వెళ్ళారు.
నేను ఎలా నేను ఎండిపోయా.
ఇది వచ్చేసి రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట. చూడండి ఎంత బాగుంది కదా. అలానే మా కార్తిక్ గడు ఏదో స్టోరీ చెప్పమ్మా అనేసి అంటే నేను చీమ గురించి చెప్పి ఏదేదో చెప్పేసి కన్ఫ్యూజ్ చేస్తాను ఇంకా వాడికి. నాకే తెలియదు ఇంకా వీడికేం చెప్తాను.
ఒక మూడు చీమలు లైన్ వెళ్తాయి కార్తీ. మూడు చీమలు. ఫస్ట్ చీమ అంటది మిడిల్ చీమకి, నువ్వెందుకు నా వెనకాల వస్తున్నావు అని అంటది. మిడిల్ చీమ అంటది, బ్యాక్ ఇంకొక చీమ ఉంటుంది కదా, నువ్వెందుకు నా నన్ను ఫాలో అవుతున్నావు, నా వెనకాల ఎందుకు వస్తున్నావు అని అడుగుతుంది. అడుగుతుంటే నేను నిన్ను ఫాలో అవుతున్నా అంటది అనమాట. నన్ను ఎందుకు ఫాలో అవుతున్నావు అనేసి అంటది. ఆ మిడిల్ చీమ కూడా దానికి చెప్తుంది అనమాట, నువ్వెందుకు నా వెనకాల వస్తున్నావు అంటే నేను నిన్ను ఫాలో అవుతున్నా అని చెప్తుంది. వాళ్ళు ముగ్గురు ఎందుకు లైన్గా వెళ్తారు?
వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి.
ఫ్రెండ్స్ అండి తను చెప్పారా చీమలు? చీమలు అయితే ఫ్రెండ్స్ అని చెప్పాయా?
అవును, ఆ చీమలు నా ఫ్రెండ్స్.
మూడు చీమలు అంటే ఫ్రెండ్స్ అంట, అందుకే లైన్గా వెళ్తున్నాయి అంటే వీడు చెప్తున్నాడు.
That is a joke.
సరే నువ్వేదో ప్రశ్న వేసావు కదా చెప్పు.
ఒక ఒకడు ఏనుగు పట్టుకున్నాడు చేత్తో.
చేత్తో ఏనుగు పట్టుకున్నాడు.
ఫ్రిడ్జ్ లో పెడదామని తీసాడు, పట్టడు. ఏం చేస్తాడు?
ఫ్రిడ్జ్ లో పెట్టాలని తీసాడు కానీ పెట్టడా?
ఆహా, పట్టదు. ఏం చేశాడు?
ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసి బయట ఏనుగుని పెట్టాడు.
లేదు, ఏం చేశాడు? కొత్త ఫ్రిడ్జ్ కొనేసి పెద్దది అందులో తోస్తాడు.
మంచి జోక్ జోకులుడు.
ఇంకోటి చెప్పనా? మూన్ మూన్ పైన ఉంది ఒక చిన్న ఔల్. ఔల్ తెలుసా? ఇక్కడ ఇక్కడ ఉంది. మూను మూని కళ్ళు ఉన్నాయి కాబట్టి అవుల్ని చూస్తుంది.
ఎక్కడ?
అవులకి కూడా పెద్ద పెద్ద గుడ్లు ఉన్నాయి కదా, అది చూస్తుంది. ఏమైంది?
నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు ఏం చెప్తున్నట్టు.
ఆ స్టోరీ పేరు ఏంటి?
ఏ నాకేం అర్థం అవ్వాలి నువ్వేం చెప్పు.
Friends the owl and the moon.
ఏంటంటే మళ్ళీ చెప్పు.
Friends the owl and the moon. Bye bye.
స్టోరీయా?
మా మా స్కూల్లో ఉంది.
నీ బుక్లో ఉందని చెప్పు.
అవును. హలో,
ఈడొచ్చిండండి వచ్చిండండి మధ్యలో, ఈడికి ఏం తెలియదండి.
give me మా అమ్మ కూడా.
చీమ ఎవరో కాదు, ఈడే. ఈడొక చీమ, ఈడొక చీమ, అక్కడ ఒక చీమ ఉంది.
నువ్వు ఒక చీమ,
మూడు చీమలు అనమాట. ఈ మూడు చీమలు ఇక్కడ ఉన్నారు.
నాలుగో చీమ ఇక్కడ, నాలుగో చీమ ఇక్కడ, ఇదా ఇదా నాలుగో చీమ వీడియో తీస్తారు.
ఇక్కడ ఫోన్ చూసుకుంటారు ఇక్కడ.
ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఉప్మా తీసుకున్నారు, కానీ ఉప్మా అంతగా ఏం బాగాలేదు. బయట దోశ అయితే తీసుకుని వచ్చారనమాట మార్నింగ్. ఇది దోశ అయితే చాలా బాగుందండి, కానీ ఉప్మా అయితే బాగాలేదు. ట్రైన్లో తీసుకున్నాము, దోశ అయితే బయట తీసుకున్నారనమాట. ట్రైను మేము మూవ్ అయిపోయిందనమాట. మూవ్ అయిపోయిన తర్వాత ఎక్కడో ఏదో బోగీలు ఎక్కేసారనమాట మా హస్బెండ్. లేదంటే మాత్రం ట్రైన్ మిస్ అయిపోతుండే. పిల్లలు కూడా టెన్షన్ అయిపోయారనమాట, ఎక్కడున్నారు ఎక్కడున్నారని. నేను కూడా కాల్ చేశాను, కానీ ఆయనకి తెలుసు కదా ఇంక మనం భయపడతాం కానీ వాళ్ళు ఎక్కిపోతారు, రన్నింగ్ చేసానే ఎక్కిపోతారనమాట ట్రైను. మొత్తానికైతే ఎక్కేసారనమాట మా హస్బెండ్. సో ఇదనమాట, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. నేనైతే టిఫిన్ చేస్తున్నాను, పిల్లలు అయితే తినేశారు, వాళ్ళకి తినిపించేశాక నేను తింటున్నాను అనమాట.
వేరే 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 వేరే
మంకీ మంకీ ఈ మంకీ చూడండి.
అమ్మ కూడా మంకినే,
నువ్వు మంకీ, నేను కాదు.
నువ్వు కూడా, అమ్మ కూడా, మా అమ్మ కూడా మంకీ.
నువ్వు పట్టుకో ఈ బ్యాగ్ చిన్నది.
నో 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 ఇది
అది కాదురా, చిన్న బ్యాగ్ పట్టుకోరా, ఇది పట్టుకోరా, చేతులు నొప్పి వస్తున్నాయి ఈ బ్యాగ్ పట్టుకోవడానికని.
నో. ఆహా, నొప్పి నొప్పి ఇట్లే.
ఇంకా బెంగళూరు స్టేషన్లో అయితే దిగిపోయామన్నమాట. బెంగళూరు నుండి మైసూర్ రావడానికి త్రీ అవర్స్ అనమాట. ఇంకా వేరే ట్రైన్ ఎక్కాలి మేము. అక్కడే వేరే ప్లాట్ఫామ్ పైన పక్కనే ఉంది బెంగళూరులోనే ట్రైన్ ఎక్కి మేమైతే వచ్చేస్తామన్నమాట. ఇంకా ఆ ట్రైన్కి కూడా కరెక్ట్ టైం అయింది. ఫైనల్గా అయితే బెంగళూరులో కూడా ఈ ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళడానికి మాకైతే త్రీ అవర్స్ పడుతుంది అనమాట టైము. ఇంకా త్రీ అవర్స్ అలా కూర్చొని ఇంకా మేము భజన చేయాలి ఇంక ఈ ట్రైన్లోన. వీళ్ళైతే ఇంకా ఈ ట్రైన్లో ఇంక ఎక్కువ అల్లరి చేశారనమాట. ఒక తిన్నగా ఉండేవాళ్ళు కాదు, ఇట్లనే చేస్తుంటారు, ఇంకా తప్పదు. అల్లరి అంటే ఏముండదు, ఇద్దరు బాగా కొట్టుకుంటారు అనమాట. అదే ప్రాబ్లమ్, ఇంకేం ఉండదు అల్లరి. చూడండి ఎట్లా అవుతున్నారు ఇద్దరును.
మోకాలేం వాడిపోయింది, మసాలా దోశలాగా అయిపోయింది ఊరి నుండి వచ్చేసరికి. ఫైనల్గా మైసూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇగో
పడిపోయేవాడిని.
ఏరా ఇంకెందుకు? ఏయ్.
ఇప్పుడైతే మేము స్టేషన్ నుండి అయితే క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోతాం అనమాట ఇంటికి. మేము దిగేసరికి త్రీ అయిపోయిందండి. ఇంటికి వచ్చేసరికి అయితే త్రీ థర్టీ ఫోర్ అయితే ఇంటికి వచ్చేసరికి అంత టైం అయిందనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అనమాట, ఊరి నుండి వచ్చిన తర్వాత.
ఊరి నుండి వచ్చిన తర్వాత అయితే మా సాత్విక్ గడికి అయితే ఫీవర్ వచ్చింది. వాడికి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఎగ్జామ్స్ ఉన్నాయి, స్కూల్కి అయితే వెళ్ళలేదన్నమాట. ఫీవర్ వచ్చేసింది అనమాట ఫుల్గా, నైట్ నుంచి ఫుల్ ఫీవర్ వాడికి. సో ఇంటి దగ్గరే ఉన్నాడనమాట. చూడండి పడుకొని ఉన్నాడు వీడు. వీడికైతే ఇప్పుడు హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తాను. మొన్నటి వరకు అయితే మా కార్తిక్ బాగాలేదు ఊరు వెళ్ళక ముందు. నెక్స్ట్ ఊరి నుండి వచ్చాక అయితే మా సాత్విక్ అయితే ఫీవర్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మేము ఊరి నుండి వచ్చాక చాలా అంటే చాలా బట్టలు అయిపోయాయి అనమాట. అవన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి ఆరపెట్టడం తీయడం ఇదే పని అయిపోయి. బట్టలు ఉన్నాయి అసలు ఒక ఇన్ని ఉన్నాయన్నమాట. ఈ బట్టలన్నీ మడతేసరికి అయితే ఇప్పుడైతే సరిపోతుంది నాకు. ఇప్పుడు ఇల్లు కూడా క్లీన్ చేశాను, అప్పుడైతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే ఈ బట్టలు ఇవన్నీ మడతేసరికి ఇంకా టూ అవర్స్ అయితే కావాలి. కబోర్డ్స్ కూడా సర్దాలన్నమాట, సర్దలేదు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్. ఇంకా వీడియో తీ తీసే ఓపిక లేదనమాట, జర్నీ చేసి ఇంట్లో పనులు అయితే చాలా ఉన్నాయి. సో అవి చేయాలి కదా. Okay friends, bye bye.